హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం పూర్ణం బూరెలకి పప్పు నానబెట్టుకుందామండి. ఈ గ్లాస్తో గ్లాసుడు మినపప్పు తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో 2 గ్లాసులు రైస్ నానబెట్టుకుందామండి. ఇవి 2 టైమ్స్ కడిగి, ఇది కూడా 2 టైమ్స్ కడిగి నానబెట్టుకుని రుబ్బుకుని పూర్ణం బూరెలు ఎలా వేయాలో నెక్స్ట్ ప్రిపేర్ చూద్దామండి. పూర్ణం బూరెలు చేసుకుందామండి. కొంచెం సాల్టు, కొంచెం బెల్లం అండి. ఇట్లా వేసిన తర్వాత పిండి లూజ్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది మంచిగా కలిపేసేసుకుని పూర్ణం బూరెలు వేద్దాం రండి. మనం దీంతో దీని శనగపప్పు తీసుకున్నాం కదండి, అట్లాగే దీనికి మూడింతల బెల్లం అండి. బెల్లం స్టవ్ మీద పెట్టేసేసి ఇట్లా మంచిగా ఉండొచ్చే వరకు కూడా సిమ్లో ఉడకనివ్వాలండి. ఆయిల్ తీసుకున్నామండి, మళ్ళీ చూపించు. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఒకసారి వాడిన ఆయిల్ మళ్ళీ వేసుకోవద్దు కదండి. అందుకని కొంచెం కొంచెం వేసుకుని మునగపోయినా పర్వాలేదు, అయ్యే ఎగుతాయి. ఎక్కువ ఆయిల్ పోసుకోవాకండి. అంతేనండి, నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోవటం ఈజీ. ఇవన్నీ అయిపోయినాక చూపిస్తానండి. ఇలా బాల్లా చుట్టుకున్నామండి. ఇక్కడ చూపించు. పూర్ణం పప్పుని మనం బాల్స్లా చుట్టుకున్నాం. ఇది ఇట్లా చేసుకున్నామండి. దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం బెల్లం వేసామండి. కింద ఇట్లా ముంచేసేయటమే. కొంచెం చిక్కగా గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవాలి.
కొంచెం వాటర్ పడతాయండి, మనం టైట్గా రుబ్బుకున్నాం, ఎందుకంటే కొంచెం టైట్గా ఉంటేనే మంచిది, లూజ్ అయితే మరీ లూజ్ అయిపోద్దని కొంచెం వాటర్ పోసుకుందాం చూపించినాను. కొంచెం మనం ఆల్రెడీ బెల్లం వేసాము, తర్వాత అయినా కొంచెం పలసగా అవుతుంది.